గతంలో ప్రజలకు ఉచితంగా లభించే ఇసుక వైకాపా ప్రభుత్వం వచ్చాక ఆదాయ వనరుగా మారింది. నెల్లూరు జిల్లా ప్రజలకు తాగు, సాగునీరు అందించే పెన్నా నదిలో వైకాపా నేతల అండతో నిబంధనలకు విరుద్ధంగా ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి. అక్రమ ఇసుక తవ్వకాల వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. నదికి సమీపంలో ఉన్న వందలాది ప్రాంతాలకు ముప్పు ఉన్నప్పటికీ ఇసుక తవ్వకాలు మాత్రం ఆగడం లేదు. నెల్లూరు జిల్లాలోని పెన్నా నది తీరంలో ఇసుక అక్రమ తవ్వకాలు యథావిధిగా జరుగుతున్నాయి. వైకాపా నేతల అండతో ఎలాంటి అనుమతులు లేకపోయినప్పటికీ భారీగా ఇసుక తరలిస్తున్నారు. అనుమతులు లేవని స్టాక్ పాయింట్లుగా పెట్టి వందలాది టిప్పర్లు, ట్రాక్టర్లతో ఇసుక వ్యాపారం సాగిస్తున్నారు. ఇసుక రీచ్లో 20 అడుగుల లోతు ఇసుక తవ్వడంతో భూగర్భ జలాలు అడుగంటి పొలాలకు సాగునీరు అందక రైతులు నానాపాట్లు పడుతున్నారు. గనుల శాఖ, ఇరిగేషన్, కాలుష్య నియంత్రణ మండలి, ఎస్ఈబీ, పంచాయతీరాజ్, ఆర్డీఓ అధికారులు తనిఖీలు చేసి ఇసుక తవ్వకాలు నిలుపుదలపై పట్టించుకోవడం లేదని స్థానికులు చెబుతున్నారు.
నుంచి విపరీతంగా ఇసుక ఎత్తేస్తున్నారు. ఎవరు అడిగినా కానీ మాకు అనుమతులు ఉన్నాయని చూపించారు. లాస్ట్ ఇయర్ ఫ్లడ్ వాటర్ ఎక్కువ వచ్చినందువల్ల అసలు మొత్తం మునిగిపోయినా కానీ అప్పుడు ఆ టైంలో కూడా ఆపలేదు. అందరూ వచ్చి కలెక్టర్ గారు, ఎంఆర్ఓ, ఆర్డీఓ అందరూ వచ్చి చూశారు. అయినా కానీ ఆ 3 రోజులు గమ్ముగా ఉండారు. మళ్ళీ కొంచెం ఫ్లడ్ తగ్గంగానే వీళ్ళు యథాతిథిగా పెన్నా నదికి రోడ్లు ఎలా వేస్తున్నారు, వాటర్ పోయేదాని పరిస్థితి కూడా లేకుండా చూడండి ఎంత లోతు లోడేస్తున్నారు. 6 మీటర్లు మీరు ఎక్కువాల్సిన పర్మిషన్ పెట్టుకుని 20 మీటర్స్ ఎత్తేస్తున్నారు. మొత్తం జేసీబీలు 200 జేసీబీలు పెట్టి 7-8 జేసీబీలు పనిచేస్తున్నారు. ఒకసారి రోడ్లు చూడండి ఎలా వేస్తున్నారు. మొత్తం టిప్పర్లే. ఇక్కడ నుంచి కావలి, చెన్నై, కడప ఎక్కడెక్కడికో తోలుకుంటున్నారు.
గతంలో అయితే ఇసుక ఫ్రీగా వేయటం జరిగింది. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇసుక పాలసీ వల్ల ఏ విధంగా ఇబ్బంది పడ్డారో చూసాము. ఈ విధంగా తవ్వుకుంటూ పోతే ఈ పెన్నా నది పక్కన ఉండే ఊర్లు మొత్తం కొట్టుకోపోయేదానికి చాలా అనువుగా తయారైపోయింది. ఇసుక అనేది ఎత్తుగా ఉన్నప్పుడు వాటర్ ఫ్లో నేరుగా సముద్రంలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. మామూలుగా గవర్నమెంట్ ఇచ్చిన నిబంధనలు 7 మీటర్ల నుంచి 8 మీటర్లు అయితే వీళ్ళు 40 నుంచి 50 మీటర్ల దాకా తవ్వేస్తున్నారు. ఒకసారి చూసినట్లుగానైతే మీరు కనీసం గుంటలో తిరిగితే కనీసం లారీ కూడా కనిపించే పరిస్థితి లేదు.
పెన్నా తీరంలో ఇసుక తవ్వకాలు చేయడం వల్ల నది సమీపంలో ఉన్న వందలాది ప్రాంతాలకు ముప్పు ఉన్నప్పటికీ ఇసుక తవ్వకాలు మాత్రం ఆగడం లేదు స్థానికులు చెబుతున్నారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన కొద్ది రోజుల పాటు తవ్వకాలను కాస్త నిలిపి మళ్లీ యథావిధిగా తవ్వేస్తున్నారని అంటున్నారు. ఇసుక తరలించే వాహనాల వల్ల పల్లెపాడు నుంచి నెల్లూరు వరకు 15 కిలోమీటర్ల మేర రోడ్లు గుంతలమయంగా మారింది. స్థానికులు, వాహనదారులు రాకపోకలు సాగించడానికి అగచాట్లు పడుతున్నారు.
10 ఇయర్స్ నుంచి అపోజ్ చేస్తానే ఉన్నాం. మా ఊరు ప్రజలందరూ అపోజ్ చేస్తానే ఉన్నారు. ఈ ఇసుక ఎత్తిన దానివల్ల గ్రౌండ్ లెవెల్ వాటర్ పడిపోతుంది. మా ఊర్లో మాత్రం ఎన్ని చెప్పినా వీళ్ళు ఇసుక ఎత్తేస్తానే ఉన్నారు కానీ ఆపట్లేదు. ఆ సముద్రం నుంచి ఉప్పు నీళ్లు కానీ దిగే అంటే ఊరంతా సాల్ట్ వాటర్ అయిపోతాయి, మీరు మా ఊరు రీచ్ ఇయ్యొద్దని మేము ఎంత చెప్పినా వాళ్ళు వినకుండా రీచ్ కంటిన్యూ చేస్తారు. ఎంత లోతు ఎత్తేస్తున్నారు అవన్నీ చూస్తే ఎవరైనా కెమెరా తీసేదానికి కూడా ఒప్పుకోవట్లేదు, పట్టించుకునే నాదుడు లేదు.
ఇసుక అక్రమ తవ్వకాలపై అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకునే వారే కరువయ్యారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.